Hello guys, welcome back to Chicha Bros channel. ఈ రోజు మేమైతే ఒక ఒక ప్లేస్ కి వెళ్ళబోతున్నాం. ఎట్రా?
పుల్లూరు జాతరకి.
తెలుసా నీకేనో? తెలా? ఎప్పుడైనా వచ్చినా? సో ఇంకెందుకు లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
యా గాయస్, పుల్లూరుకి అయితే వచ్చేసినాం. ఐదుగురం అయితే వచ్చినాం. సో ఇప్పుడైతే వచ్చినాం, టికెట్ అయితే తీసుకున్నాం.
ఏం పేరన్నా?
ఇరవై రూపాయలు టికెట్ అయితే తీసుకున్నాం, వచ్చేసినాం.
ఏం పేరు? ఏం పేరు?
చూసుకోరు ఇక మస్తుంది, ఏం చూసుకో. ఇప్పుడైతే దిగినాం.
బండి పార్కింగ్ చేసి పైకి అయితే పోవాలి ఇప్పుడు. అక్కడ ఏదో ఉంటుందా?
నరసింహస్వామి ఉంటాడు, తెలుసా నీకు?
సరే, ఇప్పుడు గైస్ ఇప్పుడే పైకి అయితే పోతున్నాం. ఇక వీళ్ళు ఆడుకుంటూ పోతున్నారు మొత్తం మంచిగా. ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారు. హాయ్.
అరే తినేటి మస్తున్నాయి, తిందాం. బర్రా బర్రా బర్రా. అరే టెంపుల్ కి ఎట్లా పోవాలా? చలో సరే రాదు. వీళ్ళని గుళ్ళ తీసుకొస్తా అని చెప్పి వీళ్ళు ఇళ్ళ కాడ తీసుకొచ్చింది. పోరా దుంకురా చెప్పు, దుంకురా. జాతర అయితే మస్తు అవుతుంది, చూసుకోర్రి ఎట్లా పెట్టారు.
మొబైల్ పైన పౌచ్ పైన వేస్తున్నా స్టిక్కర్స్.
వేసుకుంటావారా?
వేసుకుంటా వేసుకుంటా
ఫోన్ చేస్తావా? ఎంత ఫోన్ కి మొబైల్ చేస్తా? Seventy rupees. ఇదానికి స్టిక్కర్ దీనికి ఎంత చేస్తావు? సెవెంటీ.
వేసుకుంటా తెలుసా?
వేసుకుంటారా?
ఒక తాడు వేపించుకో.
నువ్వు వేసుకుంటావారా సుజల్?
ఏనా ఐఫోన్ వేపించుకో. ఇప్పుడు దేనికి? ఇగో మావాడైతే పావు చేపించుకుంటుండు స్టిక్కర్, చూసుకోరి. మా రైతు వచ్చిండు ఇప్పుడు.
నేనే నేనే నేనే.
ఇగో ఇప్పుడైతే వేసాడు, మస్తు శిక్షకం ఎత్తుంది తెలుస్తుంది.
దర్శనం పోతున్నా, లైన్ లోకి వచ్చిన మా వాళ్ళంతా లైన్ ఉన్నారు. హరిప్రసాద్
అర్ధ గంట అయితే లైన్లో నిలబడి మస్తు మంది ఉన్నారు.
మమ్మల్ని ఆకలి అవుతుంది, మస్తు సేపు అవుతుంది. ఇప్పుడే లోపలికి వచ్చినాం.
లోపలికి అయితే వచ్చినాము.
ఇల్లుండి ఉండి ఉడకపోతుంది. హరి చూడు పాపం దివాళ తీసిండు.
మొత్తం ఉడకపోతుంది బాగా, గుళ్ళే బాగా హీట్ ఉన్నది,
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది,
ఉడకపోతుంది బాగా. ఏందో ఊదిబత్తి పెట్టు. ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయింది, బయటకే దర్శనం అయింది. నెక్స్ట్
షాపింగ్ షాపింగ్
మావనికైతే బొట్టు పెట్టరు చూడు.
ఒకటి లొకేషన్ ఉంటది, అది గుట్ట గుట్ట మీదకి వెళ్ళి జారాలి మొత్తం.
జారబండ జారుడు
అది
కింది పోతా
ఆయన కింద పడితే మూతిపళ్ళు రాలే కదా.
ఇప్పుడు అడిగే పోతున్నాం.
చలో
రైడ్కి వచ్చినాం.
ఏ ఇప్పుడు మా సుజలానికి దండలు నేనికి వచ్చినాం.
రే ఇలా ఇందుకే అయిపోయినా రావులా.
ఏం కాదు బాబు,
ఇది వాచ్ కావాలి.
రేపు రా, రేపు రా, రేపు రా.
ఈత కొట్టిన వాళ్ళు మళ్ళీ వచ్చారు. జారుతాను
జారుబండ అయితే వచ్చింది, జారాలంట నడు. రిగ మూతిపళ్ళు రాలితే ఏం లేదు.
ఏడుంటారా జారుడు బండ?
ఒక కింద ఉన్నదట పోంబర్.
ఇక ఉరుకుతుండు వీడైతే పిచ్చాడు.
ఇగో ఇది పెట్టుకొని కూర్చోవాలట. కూర్చో ఉరుకు. ఉర్రి అక్క పోతున్నది.
బో మళ్ళా జారొద్దు ఇది.
ఇగో ఫోన్ అయితే వలిపోయింది, చూసుకోండి గాయస్. చల్ పా,
ఆకలి అవుతుంది, అలా పోతున్నాం.
చల్ అడుపా. ఇగో మా వాళ్ళు అయితే టిఫిన్ కన్నిటికి వచ్చారు, చూపిస్తాను.
టిఫిన్ అనగానే మామూలు సంకలు గుద్దుకుని ఉరికిర్రు. ఏమైంది చూడు, ఏమైంది టిఫిన్ తిని మీరు ఏమైంది?
వాళ్ళకి పోయినాం కాదు, మంచి ఆకలితో పోయినా పోయేసరికి ప్లేట్లో వెళ్దెంగిరు.
రే బండి ఏమైందిరా ఫుడ్ తింటాను?
ప్లేట్లు వల్ల ప్లేట్లు లేవు.
గైస్ అయిపోయింది మొత్తం గుట్టనైతే ఎక్స్ప్లోర్ చేసాం, దర్శనం కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే ముందే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.